నమస్తే. గత కొంతకాలంగా ఛత్తీస్గఢ్లో భారత వ్యతిరేకంగా, అంటే ముఖ్యంగా నేను ఇక్కడ చెప్పదలుచుకుందామంటే చదువు కోసం ఎంతవరకైనా చేస్తామనేటువంటి వీళ్ళు ఈరోజు చదువు చెప్పేటువంటి ఉపాధ్యాయులు 9 మందిని చంపడం జరిగింది. దానికి నిరసనగా హిందూ ఉపాధ్యాయ సమితి చేస్తోంది నిరసన. కానీ వీటి గురించి ఏ కమ్యూనిస్టు సంఘం కూడా మాట్లాడటం లేదు, వాటి అనుకూల సంఘాలు కూడా మాట్లాడటం లేదు. ఇది దారుణమైన విషయం. కాబట్టి ప్రజలకు ఇప్పుడు కూడా కమ్యూనిస్టులు ఏదో మానవతావాదులు అనుకుంటారు. కాదు, వాళ్ళు జీవోన్మాదులు. సొంత ప్రజలను 100 మిలియన్ల మందిని, అంటే దాదాపు 10 కోట్ల మందిని చంపిన ఘన చరిత్ర వీళ్ళకుంది. హిట్లర్ మించిన వాడు స్టాలిన్, స్టాలిన్ మించిన వాడు మావో, ఇటువంటి చరిత్ర ఉంది. వీళ్ళందరూ చేసినట్టు దురాగతాల కంటే భారతదేశంలో కమ్యూనిస్టు యొక్క రాష్ట్రాలు, కమ్యూనిస్టు పరిపాలించినటువంటి రాష్ట్రాల్లో త్రిపుర, ఆ తర్వాత కేరళలో ఇప్పుడు కూడా జరుగుతుంది, బెంగాల్, వీళ్ళలో చేసినటువంటి కృత్యాలు అయితే హిందువులపైన చేసినటువంటి కృత్యాలు తర్వాత అతి దారుణమైనటువంటి విషయం. ఇవన్నీ కూడా అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్నటువంటి విషయాలు ఇంకా పూర్తిగా తెలియకపోవటం లేదు. పరిశ్రమలు సర్వనాశనం చేశారు, దానివల్ల ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ వాళ్ళ నాయకులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి నాయకులుగా తయారన్నారు. తిరుపతిలో సువేగా అనేటువంటి మోపెడ్ కంపెనీ నాశనం అవడానికి ఒక ప్రముఖ నాయకుడు కారణమైతే దానివల్ల ఎంతోమంది కార్మికులు చనిపోయారు. తర్వాత దాన్ని నాశనం చేసినటువంటి నాయకుడు ఈరోజు జాతీయ కార్యదర్శి అంట. అది విషయం. ఈరోజు అతి తీవ్రమైనటువంటి వాళ్ళు చేసినటువంటి ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను మిత్రులారా. అది 1970 మార్చి 17వ తారీఖు. రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉంటారు. వీళ్ళను ప్రత్యర్థులుగా చూడకుండా శత్రువులుగా చూసేటువంటి సంస్కృతి తీసుకొచ్చింది ఈ కమ్యూనిస్టు పార్టీ. బుర్దమాన్ అనేటువంటి ప్రాంతంలో ప్రణబ్ స్వైన్, మలై స్వైన్ అనే ఇద్దరు ఒక స్వైన్ సోదరులు అత్యంత తీవ్రమైన కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఆనాటి సమయంలో కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా వాళ్ళు నిలబడ్డారు, తీవ్ర పోరాటం చేశారు, వీళ్ళు పోరాటం చేశారు. నిరుపం సేన్ అనేటువంటి కమ్యూనిస్టు కార్యకర్త వీళ్ళపైన పగబట్టి ఆ బుర్దమాన్ అనేటువంటి ప్రాంతంలో తమకు అడ్డంగా, తమ ఎదుగుదలకు అడ్డంగా ఉన్నారని ఈ స్వైన్ బ్రదర్స్ని వాళ్ళ ఇంటిపైన దాడి చేసి ఆ ఇద్దరు స్వైన్ బ్రదర్స్ని చంపివేయడం జరిగింది. ఇంతటితో కాదు, వీళ్ళ యొక్క జీవోన్మాదం అనేది ఎంత దూరం వెళ్తుందనే విషయం మనం ఇక్కడ చర్చించాల్సిన అవసరం ఉంది. తర్వాత ఆ స్వైన్ బ్రదర్స్ యొక్క రక్తాన్ని అన్నంలో కలిపి ఆ తల్లి అయినటువంటి వాళ్ళ తల్లిగారైనటువంటి మృగనయనాదేవి ఆమెకి తినిపించడం జరిగింది. ఈ నిరుపం సేన్ అనేటువంటి పనికి మాలిని వెధవ కమ్యూనిస్టు. నేను అంటాను అండి, ఇవి జీవోన్మాదులు. ఆ తల్లి బిడ్డల రక్తంతో కూడిన ఆహారం తిని పిచ్చిపట్టిపోయిందండి. ఇంత దారుణమైన వ్యవస్థ ప్రపంచంలో ఎవరు చేయరు. జిహాదిస్టులు చేస్తారు, ఈ కమ్యూనిస్టులు చేస్తారు. ఈ విధంగా చేసి ఆ తల్లి పిచ్చిదైపోయి చనిపోవడం జరిగింది. తర్వాత దీనికి ప్రతిఫలం ఏం తెలుసా? అలా చేసినందుకు కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా ఆ నిరుపమ్ సేన్ అనే వ్యక్తికి పరిశ్రమల శాఖ మంత్రిగా ఇచ్చి పదోన్నతి ఇచ్చి పదవి ఇచ్చి ఆయన్ని ప్రోత్సహించింది. కానీ విధి ఎప్పుడు కానీ ఒప్పుకోదండి. విధి కర్మ ఎప్పుడు కానీ నిరూపిస్తుంది. చివరి రోజుల్లో అత్యంత దారుణమైన స్థితిలో నిరుపమ్ సేన్ చనిపోవడం జరిగింది. ఇది గుర్తుపెట్టాలి. ఇంత దారుణమైనటువంటి వ్యవస్థ కమ్యూనిస్టులు తప్ప ఇంకొక ఎవరు చెప్పరు, ఈ వెధవలు తప్ప ఇంకొకరు చేయరు. ఒక బిడ్డను చంపి, పెద్ద వ్యక్తిని చంపి ఆ బిడ్డ రక్తాన్ని అన్నంలో కలిపినట్టు ఘోర చరిత్ర ఆనాడు ఇది జరిగింది. దీని ఆధారంగానే కాశ్మీర్లో కూడా అదే పని చేయడం జరిగింది. అక్కడైతే భర్తను చంపి భార్యకి ఇవ్వడం జరిగింది. ఇది విషయం. ఇంత దారుణమైన వ్యవస్థ మన దేశంలో ఉంది. ఇది తెలుసుకోవాలి. కమ్యూనిస్టులు ఏదో మానవతావాదులను కానే కాదు, జీవోన్మాదులు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.